ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు పదకొండవ తేదీ నుండి ఆగస్టు పదిహేడవ తేదీ వరకు గల వారఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారు ఈ వారం మీ స్నేహితులు మరియు సన్నిహితులతో కలిసి ఒక అందమైన ప్రదేశానికి వెళ్ళవచ్చు. కానీ ఈ సమయంలో మీరు ఏదైనా ట్రిప్లో అతిగా తినడం మానుకోవాలి, లేకపోతే మీ కడుపు నొప్పిగా ఉంటుంది, ఆరోగ్యం క్షీణిస్తుంది. ముఖ్యంగా ఈ వారం కొన్ని కారణాల వల్ల డబ్బు లేదా మీ వ్యాలెట్ పోగొట్టుకోవచ్చు. అందువల్ల అటువంటి ప్రతి కష్టాల్ని నివారించడానికి మీరు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఈ విషయాల్లో మీ జాగ్రత్త లేకపోవడం మీకు చాలా హానిని కలిగిస్తుంది. అలాగే మీరు చాలా కాలంగా మీ ఇంటి కోసం ఏదైనా తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే మీరు మీ కుటుంబంతో ఈ వారం చర్చించవచ్చు. ఇంకా ఈ సమయంలో మీ ఆలోచనలు మరియు చర్చలు ఇంటి పెద్దల నుండి కూడా ముఖ్యమైన ప్రాముఖ్యతని పొందుతాయి. మీ కుటుంబం యొక్క సపోర్టు మీ ధైర్యాన్ని పెంచుతుంది. అలాగే కుటుంబ వాతావరణంలో అనుకూలతని చూడడానికి మీరు నవ్వుల్ని పంచండి. కార్యాలయంలో ఈ వారం అధికారుల ప్రశంసల్ని ఇవ్వడమే కాదు, ఇతరులలో మంచి ఉదాహరణ ఇవ్వడం ద్వారా మీరు వారిని ఆకట్టుకోగలుగుతారు. అలాగే హార్డ్వేర్ మరియు electronics, law, social service sector చదువుతున్న విద్యార్థులు ఈ వారం వారి విద్య కోసం కొంత అదనపు డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అయితే ఈ సమయంలో మీ మనసులో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. మీరు అకస్మాత్తుగా కుటుంబం నుండి డబ్బును ఎలా డిమాండ్ చేయవచ్చు. ఇంకా బృహస్పతి పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మొత్తం చాలా ఆనందదాయకంగా ఉండబోతుంది. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పదకొండు సార్లు ఓం చంద్రాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదహారవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.